నమస్కారం. మన కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ఉంది భీమవరం. మన కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో మన యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు సోము ఆధ్వర్యంలో యూత్ కాంగ్రెస్ సమావేశం జరిగింది. సమావేశంలో యూత్ కాంగ్రెస్ మళ్ళీ మా కాంగ్రెస్ భీమవరం నియోజకవర్గంలో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలతో అందరితో మాట్లాడడం జరిగింది. ప్రజెంట్ వాతావరణం బాగా ఇబ్బందికరంగా ఉంది. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం వెంటనే తక్షణమే రైతుల్ని వెంటనే ఆదుకోవాలని చెప్పి మా యూత్ కాంగ్రెస్ మరియు కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అలాగే మన జనవరి దగ్గర నుంచి ఇప్పుడు దాకా మన ఎలక్షన్ ముందు దాకా బటన్ నొక్కారు, జగన్ రెడ్డి గారు బటన్ నొక్కారు. వచ్చి నొక్కిన ఏవి కూడా ప్రజలకి చేయూత కానీ, లేకపోతే రైతులకు రావాల్సింది కానీ, లేకపోతే అసరా కానీ, విద్యా దీవెన కానీ, ఇవన్నీ కూడా ఏమీ ప్రజలకు అందుబాటులో లేవు. ఇవన్నీ కూడా ప్రభుత్వం వెంటనే చూసి ప్రజలకి అందుబాటులో ఉండాలని చెప్పి అధికారులు అందరూ కూడా రైతుల్ని ముందుగా రైతుల్ని ఆదుకోవాలని చెప్పి మేము ఈరోజు ఈ సమావేశం పెట్టడం జరిగింది.
ఈరోజు మన భీమవరం నియోజకవర్గంలో భీమవరం పట్టణంలో గల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మన భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన అంకెం సీతారాం గారిని కలిసి యూత్ కాంగ్రెస్ సీతారాం గారికి మరియు ఏడు నియోజకవర్గాల ఇన్ఛార్జీకి కూడా ఎంతో కృషి చేసి వారి గెలుపుకై చాలా కృషి చేశారు. అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అలాగే రైతుల సమస్యలపై మాట్లాడేందుకు ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఆఫీసులో అందరూ కూడా పాల్గొని ఈ ప్రోగ్రాన్ని కార్యకర్తలు, నాయకులు మరియు యూత్ కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.